ప్రతి సంవత్సరం డిసెంబర్ 15 లేక 16 తారీఖుల నుండి జనవరి 13 లేక 14 లేదా 15 తారీఖుల వరకు ఉండే కాలాన్ని ధనుర్మాసం అన్న పేరుతో మనం పిలుస్తాం. మనకి మామూలుగా ఈ సమయంలో మార్గశిర మాసం ఉంటుంది. ఈ మార్గశిర మాసం ఉన్నప్పుడు ధనుర్మాసం ఏమిటి మధ్యలో? చైత్రం నుంచి ఫాల్గుణం దాకా ఉండే ఈ 12 మాసాల్లో ధనుర్మాసం లేదు కదా, ఈ ధనుర్మాసం ఏమిటి అని సందేహం రావడం సహజం. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏమిటి అంటే, కాలాన్ని లెక్క కట్టేటప్పుడు రెండు పద్ధతుల్లో లెక్క కడతారు. ఒకటి సౌరమానం, మరొకటి చాంద్రమానం. సౌరమానం అంటే సూర్యుడి యొక్క గతిని అనుసరించి కాలాన్ని లెక్క కట్టడం. ఈ సౌరమానం ప్రకారం సూర్యుడు ఏ రాశిలో ఉంటే ఆ నెలకు పేరు. ఈ 12 రాసులను అనుసరించి 12 పేర్లు. సూర్యుడు ధనుస్సు రాశిలో ప్రవేశించిన దగ్గర నుంచి తరువాత ఉన్న మకర రాశిలో ప్రవేశించేదాకా ఉండే కాలాన్ని ధనుర్మాసం అంటారు.